Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, చామంతి పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ మల్లె పువ్వులు కానీ ఎక్కువ రావాలంటే ఒక fertilizer ని అయితే తయారు చేసి మొక్కలకైతే ఇస్తాను. మీరు కూడా తయారు చేసి మొక్కలకైతే ఇవ్వండి. చాలా మంచి యూస్ఫుల్ అయినటువంటి fertilizer. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని Subscribe చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇలాంటి ఫ్లవరింగ్ రావాలంటే మనం ఏం చేయాలంటే ఒక కొన్ని ఫర్టిలైజర్స్ అయితే మీరు ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో ఇది ఒక fertilizer అనమాట. చాలా మంచి fertilizer. అది ఎలా తయారు చేయాలి, దాంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్ ఏంటి, వాటికి మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను ఈ fertilizer అనేది తయారు చేస్తాను. మీరు కూడా తయారు చేసి మొక్కలకైతే ఇవ్వండి. ఇప్పుడైతే fertilizer తయారు చేసే విధానం అయితే చూసేద్దామా. సో ఈ fertilizer తయారు చేసుకోవటానికి చూస్తున్నారు కదా, ఇది పపాయా పీల్స్ అనమాట. ఇందులో పపాయా పీల్స్లో మనకి బీటా కెరోటిన్ అనేది చాలా సమృద్ధిగా ఉంటుంది. దాన్ని మనం మొక్కలకి ఏ విధంగా ఇవ్వాలో నేను చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనం ఈ పీల్స్ అయితే సేకరించుకుంటాం కదా, మనం ఫ్రూట్ తిన్నప్పుడు మిగిలినటువంటి ఈ పీల్స్ని పారేయకుండా మొక్కలకి ఏ విధంగా ఉపయోగించాలో నేను చెప్తాను. సో ఒక బౌల్ని అయితే తీసుకొని చక్కగా ఒక ప్లాస్టిక్ అయితే ఎంచుకోండి. ఇలా ప్లాస్టిక్ బౌల్ని తీసుకొని ఇది మొత్తం ఇందులో వేసేయండి. వేసిన తర్వాత ఈ బౌల్కి అయితే మనం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఒక మగ్గు చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం సోక్ చేసుకొనివ్వండి చక్కగా. ఇది చాలా మంచి fertilizer అనమాట. సో ఇది మనం ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా మనం ఈ పీల్స్ని అయితే వేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 డేస్ వరకు ఫర్మెంటేషన్ చేయాలన్నమాట. అంటే ఇంతే, ఇలా వాటర్లో డిప్ చేసి ఈ పీల్స్ని ఒక 2 డేస్ని ఫర్మెంటేషన్ అయితే చేసేద్దాం. మూత పెట్టేసుకొని ఒక నీడ ఉన్న ప్రాంతాన్ని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నేను తర్వాత ఏం చేయాలో చెప్తాను, చూస్తూ ఉండండి. సో 2 డేస్ అయితే అయింది. ఇప్పుడైతే మనం ఓపెన్ చేసి చూద్దాము.
చూడండి, ఇలా ఫర్మెంటేషన్ అయితే అవుతుంది. చక్కగా వాటర్ అయితే ఇవాపరేట్ అయింది. సో తర్వాత వచ్చేసి ఇది కూడా ప్రిపేర్ అయిపోయింది. మనకి liquid fertilizer కూడా చక్కగా ఫర్మెంటేషన్ అయింది. చూస్తున్నారు కదా, ఇలా నురుగు అయితే వచ్చింది. చూడండి, అబ్జర్వ్ చేస్తే ఇలా ఉంటుంది. ఇలా నురుగు వచ్చినప్పుడు మనం మొక్కలకి ఇచ్చుకోవటానికి అనువుగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం దీన్ని బాగా ఇలా కలిపేసుకుందాము. కలిపేసుకొని దీన్ని ఈ పిప్పిని అనేది తీసేసి మనం కంపోస్ట్లో వాడుకోవచ్చు. దీన్ని అయితే ఇలా తీసేసుకుంటున్నాను ఈ పపాయ పీల్స్ని. సో బాగా ఇది తీసేసుకుందాం. చూడండి, వాటర్ వచ్చేసి మనకి ఎల్లోయిష్గా వచ్చేసింది. దీనిలో ఉన్నటువంటి అన్నీ కూడా విటమిన్లు, మినరల్స్ కూడా వాటర్లోకి డిజాల్వ్ అయిపోయాయి అనమాట. సో ఇది మనం మొక్కలకి ఎలా ఇవ్వాలంటే మీకు చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో చూస్తున్నారు కదా, ఇలా తీసేసుకున్నాము. దీంట్లోకి ఒక ఇంగ్రీడియంట్ అయితే కలపాలి. ఎందుకంటే ఇది బాగా ఇంకొంచెం బాగా ఎక్కువగా ఫ్లవరింగ్ బాగా రావాలన్నా, తర్వాత వచ్చేసి ఎక్కువ ఫ్లవర్స్ రావాలన్నా కూడా ఇది కలపాలి. అది సాయిల్ కూడా చక్కగా ఫర్టైల్ అవుతుంది. సో అదేంటో మీకు చెప్తాను చూడండి. సో ఈ వాటర్లోకి మనం ఏమి యాడ్ చేయాలంటే చూస్తూ ఉండండి. ఇది ఇలా మనం ఫర్మెంటేషన్ చేసుకున్నాం కదా పపాయ పీల్స్ని అయితే. సో దానికి ఒక స్పూను ఈ టీ పొడి, చూస్తున్నారు కదా, ఇట్లా ఒక స్పూను టీ పొడి అయితే యాడ్ చేసుకోండి. ఇలాగా మొత్తం కలిపేసేసి బాగా కలబెట్టేసేయండి. సో చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. సో చూసారు కదా, ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత మనం ఈ టీ పొడి ఎందుకు కలిపామంటే, మనం కుండీల్లో పెడతా ఉంటాం కదా మొక్కల్ని, ఆ కుండీలో మట్టిని అనేది సారవంతం చేస్తుంది అనమాట. సారవంతం చేసినప్పుడే మనం మొక్కలు ఏమవుతాయి అంటే చక్కగా బాగా హెల్దీగా పెరిగి మొక్కలు అనేవి చక్కగా ఫ్లవరింగ్తో కానీ ఫ్రూటింగ్తో కానీ చక్కగా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం ఇలా డైరెక్ట్గా మొక్కలకైతే ఇవ్వచ్చు. నేను ఏ మొక్కలకి ఇస్తానో చూడండి. సో ఈ liquid fertilizer ఎలా ఇవ్వాలంటే ఒక గ్లాస్కి అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది ఇలా తీసుకున్నప్పుడు ఒక గ్లాసు, ఒక హాఫ్ గ్లాస్ అనేది మొక్క మొదల్లో ఇవ్వాలి. నేను ఎలా ఇస్తాను ఏంటనేది చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూస్తారు కదా. మంచి liquid fertilizer అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే మొక్కలకి ఇచ్చేద్దాం. సో చూసారు కదా, చక్కగా ఫ్లవరింగ్ అయితే ఇంకాస్త బాగుంది. నేను నిన్న ఒక 2 డేస్ బ్యాక్ తీసినటువంటి క్లిప్పింగ్ తర్వాత వీడియో కదా.
ఒకసారి ఫ్లవరింగ్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. ఇదంతా ఒక బొకే లాగా వచ్చేసింది. సో ఇప్పుడైతే మనం ఇలా చిగుర్లు రావాలన్నా కూడా ఇలా మనం మంచిగా ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కానీ అన్ని మొక్కలకి మంచి చిగుర్లు వస్తున్నాయి, తర్వాత ఫ్లవరింగ్ వస్తుంది. అన్నీ ఇలా ఉన్నప్పుడు, ఈ దశలో ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం ఈ సాయిల్ అనేది బాగుండాలి, చక్కగా ఉండాలి. కాబట్టి నేను ఆల్రెడీ ఇది సాయిల్ లూజ్ చేశాను, మీరు కూడా లూజ్ చేసుకోండి. లూజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ మొదల్లో ఒక హాఫ్ గ్లాస్ అనేది ఇచ్చేయాలన్నమాట. ఇది ఒకటి. తర్వాత ఇక్కడ కూడా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చిగుర్లు వస్తున్నాయి చక్కగా. ఇలా హాఫ్ గ్లాస్ అయితే ఇవ్వండి, సరిపోతుంది. ఎందుకంటే మనం డైల్యూషన్ ఏం చేయవసరం లేదు కాబట్టి, మనం యాజ్ it ఈజ్గా ప్రిపేర్ చేసింది ఇస్తున్నాం కాబట్టి అలా ఇవ్వచ్చు అనమాట. ఇంకా ఇద్దాం, ఇంకా మొక్కలు ఉన్నాయి, వాటికి కూడా మిగిలిన రిమైనింగ్ liquid fertilizer అయితే ఇచ్చేస్తాను చూడండి. సో దీన్ని కూడా ఇలా కలబెట్టుకోండి, ఇలా ఒకసారి తిరగొట్టుకోండి. ఇప్పుడు మనకి ఈవెన్గా liquid fertilizer ప్లస్ మనం కలిపినటువంటి టీ పౌడర్ కూడా చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడైతే వేరే మొక్కలకైతే ఇద్దాము రండి. సో ఇక్కడ ఉన్నాయి కదా, ఇంకా ఈ మొక్కలకు కూడా ఇచ్చేద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గ్లాస్లో హాఫ్ గ్లాస్ ఇచ్చేసాను. తర్వాత ఈ మొక్కకు కూడా ఇచ్చేస్తున్నా. చామంతి మొక్కలకు కూడా ఇవ్వచ్చు అనమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది, మీరు ఒకసారి ఇచ్చి చూడండి, మీకే రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. సో నేనైతే ఇలా ఆర్గానిక్గా ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఉంది, అది కూడా వేరే మొక్కలకి ఇచ్చేద్దాము. సో ఇది కూడా ఇది సో ఇది కూడా ఇచ్చేసేద్దాము. ఇక్కడ ఇంకా ఉన్నాయి గులాబీ మొక్కలు ఉన్నాయి. తర్వాత చూస్తున్నారు కదా, ఇలాగా మొక్క మొదల్లో ఇచ్చేసేయాలన్నమాట. చక్కగా వస్తాయి. ఈ liquid fertilizer కనుక ఇచ్చారంటే మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ఇలాగే తయారు చేసుకోండి. మీరు కూడా మీ మొక్కలు ఇలాగే చక్కగా ఫ్లవరింగ్ తోటి ఇలా బొకే లాగా ఎక్కువ సంఖ్యలో పువ్వులు రావాలని కోరుకుంటూ, సో మీరు కూడా ఇలాగ పెంచుకుంటారని కోరుకుంటూ, సో ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.